హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Madhu Madhavi Telugu channel. Friends, first time మీరు నా ఛానల్ చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని యాక్టివేట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మేమైతే ఇంకా సదాశివ టెంపుల్కి వెళ్ళాం కదా, అక్కడ నుంచి అయితే మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. చూడండి, ప్రకృతి నిజంగా దేవుడిచ్చిన వరం అండి. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. మొత్తం పనస తోటలు అనమాట. పనస చెట్లు, ఎక్కువగా పనస చెట్లు అయితే కనిపిస్తున్నాయి. పనస చెట్లు, మ్యాంగో ట్రీస్ అండ్ కాఫీ తోటలు. అసలు ఇలా అయితే ఒకటేంటి అన్ని ట్రీస్ అయితే మనకి ఫారెస్ట్లో అయితే అన్నీ ఉంటాయి కదా. ఓకే, ఇంక ఇక్కడైతే మేము టిఫిన్ తిందామని చెప్పేసి అరౌండ్ నైన్ అవుతుంది. టిఫిన్ తిందామని చెప్పేసి ఇక్కడైతే ఆగాము. చూడండి, నిహాన్ అయితే అస్సలు తినడనమాట. నిహాన్ అండ్ ఆద్య అస్సలు తినరు. ఇంకైతే ఇక్కడైతే మేము టిఫిన్ చేసి మళ్ళీ అయితే స్టార్ట్ అయ్యాము. చూడండి, అసలు నిజంగా అసలు ఆసమ్ అయితే ఉందన్నమాట. ఇంకా రైనీ సీజన్ అయితే చాలా చాలా బాగుంటుంది అనుకుంటా ఇక్కడ. బట్ ఇప్పుడే ఇలా ఉంది, అట్లా రైన్ పడుతూ ఉంటే, అంటే పెద్దగా రైన్ కాదు, మనకి స్లోగా రైన్ అట్లా చిన్న చిన్న డ్రాప్స్ లాగా పడతాయి కదా, అట్లా పడుతుంటే అయితే నిజంగా చాలా చాలా బాగుంటుంది ఈ లొకేషన్ అనిపించింది నాకైతే. ఓకే, ఇంకైతే ఇక్కడైతే వెళ్తున్నాము. చూడండి, అంత పక్కన అంత గ్రీనరీ, అసలు ఎంత పీస్ఫుల్ వాతావరణం ఉందంటే అంత పీస్ఫుల్గా ఉంది. ఇంకైతే మనం ఇక్కడ నుంచి అయితే మనమైతే సౌత్ అడక అయితే వెళ్తున్నాము. సౌత్ అడకలో మనకి వినాయక స్వామి చాలా ఫేమస్ అన్నమాట. చూడండి ప్రకృతి వావ్ అనేలాగా ఉంది కదా. నాకైతే నిజంగా అండి నాకు చాలా ఇష్టం ప్రకృతి అంటే. అంటే నేచర్ని ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరనుకో, మేబీ అందరు నేచర్ని ఇష్టపడతారు. కానీ అసలు వరల్డ్లో the most beautiful ఏంటి అని అంటే నేచర్ అనే చెప్పుకోవాలి. ఇంకా నేచర్ కంటే అందమైంది ఇంకేది ఉండదు కదా. ఓకే, ఇంకైతే అలా అయితే వెళ్ళిపోతూ ఉన్నామన్నమాట. ఇంకైతే దగ్గరకు వచ్చాము, ఆల్మోస్ట్ ఆన్ the వేలో ఉన్నాము. ఇక్కడ సౌత్ అడక ఎస్పెషల్లీ చాలా బాగుంది. బట్ ఇక్కడ చూడండి ఒక చెరువు అయితే ఉంది. ఈ ఏరియా కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా ఇదంతా మనకి ధర్మస్థల చుట్టుపక్కల ఏరియాస్ అన్నమాట. ఈ ఏరియాస్ కూడా చాలా చాలా బాగున్నాయి, చూసేయండి.
అంతా ఇక్కడ అంతా చూడండి వక్క తోటలు. ఓకే ఫ్రెండ్స్, ఇంకైతే ఇప్పుడైతే మనం వచ్చేసాం సౌత్ అడకాకి. ఓకే, ఇది టెంపుల్ అనమాట. చూడండి చాలా పవర్ఫుల్ గాడ్ వినాయకుడు. అసలు నిజంగా ఇలా బయట అయితే ఉంటదన్నమాట విగ్రహం. ఇక్కడైతే మస్ట్ పవర్ఫుల్ గాడ్ వినాయకుడు. ఇక్కడైతే మనం ఏది కోరుకున్నా అదైతే జరుగుతుందంట. అసలు ఇక్కడ భక్తుల విశ్వాసం ఏంటంటే ఇక్కడ ఏదైతే కోరుకుంటే అదైతే డెఫినెట్లీగా జరుగుతుందంట. అంత పవర్ఫుల్ అంట వినాయకుడు. ఇంకా విఘ్నాలను తొలగించే వినాయకుడికి ఇంకా అంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. ఇక్కడైతే మా సురేష్ మా బ్రదర్ ఇద్దరు చూడండి ప్రసాదం అయితే తింటున్నారు. సురేష్ నాకు కనిపించలేదు, ఇక్కడ వెతికాను, బట్ అప్పుడైతే వచ్చి ప్రసాదం అయితే తింటున్నాడు. ఓకే, ఇక్కడైతే చూడండి ఒకసారి గంటలు, ఎన్ని గంటలు. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఒక గంట కట్టి కోరిక కోరుకున్న తర్వాత ఒక గంట కడితే చాలు. గంట కడతామని మొక్కుకొని ఒక గంట కడితే చాలు, ఎంత పెద్ద కోరికైనా కానీ వెంటనే తీరిపోతుందంట. ఇక్కడైతే చూడండి ఎంతమంది, ఎన్ని వేల గంటలో చూడండి.
గంటలు చూడు ఎన్ని కట్టారు.
అసలు ఇక్కడ నిజంగా అయితే నాకైతే చాలా బాగా అనిపించింది. అన్ని వేల గంటలు అయితే ఇక్కడ కట్టారు, చిన్న చిన్న గంటలే అన్నమాట. చూడండి నిజంగా మన కోరిక తీరితే గంటలే ఇంకా ఇంకేం ఇంకేదైనా చేయొచ్చు. నిజ వినాయకుడు చూడండి అంత అసలు నాకు ఈ గంటలే అసలు వీడియో తీయాలనిపిస్తుంది, ఇన్ని గంటలా అని చెప్పేసి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది ఈ టెంపుల్. దర్శనం అయితే మాకు బాగా అయింది. వినాయకుడిని అయితే చూసారు కదా మీరు కూడా. ఓకే, ఇంకా అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ మేము ఇంకా ఇక్కడ నుంచి మేమైతే కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాలి. చూడండి మా ఆద్యం, మా చిట్టి తల్లి నిహాన్. ఓకే, ఇంకా అయితే వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇక్కడ కూడా చాలా అంటే పిల్లలు ఆడుకునే బొమ్మలు అలా ఇక్కడ కూడా ఉన్నాయి. సౌత్ అడక కూడా famous temple. Okay friends, video కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ అండి, షేర్ అండి, సబ్స్క్రైబ్ my channel అండి. ప్లీజ్ లైక్ చేయండి, ఓకేనా? Okay friends, thank you for watching.